కృష్ణా నది పక్కనే ఉన్న నగరంలో మాత్రం మంచినీటి కొరతతో, అపరిశుభ్ర నీటి కోరల్లో ప్రజలు అల్లాడుతున్నారని యాభై డివిజన్ కార్పొరేటర్ బోయి సత్యబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. మంగళవారం యాభై డివిజన్ సిఎస్ఐ చర్చి సెంటర్లో మంచినీటి కొరత నివారించాలని, కలుషిత మంచినీటి సరఫరా నిరోధించాలని సిపిఎం ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కార్పొరేటర్ బోయి సత్యబాబు మాట్లాడుతూ నగరంలో ప్రజలు మంచినీటి కొరతతో, కలుషిత నీటిని సరఫరా వల్ల అనేక సమస్యల వల్ల ప్రజలు సతమతమవుతున్నారని అన్నారు. కలుషిత మంచినీటిని తాగి అనేక రకాల వ్యాధుల బారిన పడిన పదిహేను మంది చనిపోయారని తెలిపారు. అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి నగరంలో మంచినీటి సరఫరాను మెరుగుపరిచి నీటి కొరతను అరికట్టాలని, లేకుంటే కార్పొరేషన్ కార్యాలయాలు ముట్టడి చేస్తామని తెలిపారు. మాజీ కార్పొరేటర్ ఆదిలక్ష్మి మాట్లాడుతూ ప్రభుత్వాలు మారినా ప్రజలు కనీస మౌలిక సదుపాయాల కల్పనకు నోచుకోలేదని, వాటిని కల్పించడంలో ప్రభుత్వాలు విఫలమవుతున్నాయని అన్నారు. అనంతరం ఖాళీ బిందెలతో పెద్ద ఎత్తున మహిళలు ప్రదర్శన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్థానిక మహిళలు, సిపిఎం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అందించాలి,
కలుషితమైన మంచినీళ్ళు అందించకూడదు.
అరికట్టాలి లీకేజీల్ని ఇవ్వాలి. పరిశుభ్రమైన మంచినీళ్ళు, శుభ్రమైన మంచినీళ్ళు, శుభ్రమైన మంచినీళ్ళు, శుభ్రమైన మంచినీళ్ళు, శుభ్రమైన మంచినీళ్ళు ఇవ్వాలి. రెండు పూట్ల మంచినీళ్ళు, రెండు పూట్ల మంచినీళ్ళు, మంచినీటి కొరతనే, మంచినీటి కొరతనే
అందించాలి సక్రమైన నీటిని అందించాలి, శుద్ధి నీరును అందించాలి.
ఇవ్వాలి, అందించాలి. విజయవాడ నగరం కృష్ణానది పక్కనే ఉన్నా కానీ ఈరోజు విజయవాడ నగర ప్రజలకి తాగునీటికి ఇబ్బందులకు గురవుతున్నారు. కనీసం అరగంట రావడం గొప్ప అయిపోతుంది. మంచినీళ్ళు, పరిశుభ్రమైన నీళ్లు లేకపోవడం వల్ల గత నెలలో కాలుష్యం కోరల్లో డయేరియాతో దాదాపు పదిహేను మంది విజయవాడ నగరంలో మరణించారు. వందల సంఖ్యలో హాస్పిటల్ పాలయ్యారు. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా డయేరియా విస్తరించి ప్రజలు ప్రాణాలు కోల్పోతున్న పరిస్థితి. మంచినీటికి సంబంధించినటువంటి రంగునీరు వస్తుంది, మంచినీరు ఇవ్వమని మొరపెట్టుకున్న పట్టించుకునే నాదుడు లేడు. మరోవైపు ఉన్నటువంటి రిజర్వాయర్లు, అది గాంధీజీ రిజర్వాయర్ కానీ, వించిపేట రిజర్వాయర్ కానీ, చేపల మార్కెట్ రిజర్వాయర్ కానీ, గొల్లపాలెంగట్టు రిజర్వాయర్లు కానీ, నగరంలో అనేక రిజర్వాయర్లు ఈరోజు నిన్నట్ల సగం నీళ్ళే వస్తున్నాయి. పదహారు అడుగులు వించిపేట రిజర్వాయర్కి ఎనిమిది అడుగు ఎనిమిది అడుగులే వస్తుంది. మూడు మీటర్లు నిండాల్సినటువంటి మరి గాంధీజీ రిజర్వాయరు రెండు మీటర్లే వస్తుంది. ఎందుకని ఇలాగా నీళ్లు కృష్ణానదిలో నీళ్లున్నా విజయవాడ ప్రజలకు నీళ్లు ఇవ్వకుండా ప్రజలను ఇబ్బందులు పాలు చేస్తున్నారనేది ఈరోజు పాలకులు సమాధానం చెప్పాలి. అలాగే అధికారులు వెంటనే యాక్షన్ తీసుకోవాలి. లీకేజీలు అవుతున్న పైపుల్ని బాగు చేయమన్నా కానీ సిబ్బంది లేరని చెప్పి రోజులు నెలల తరబడి కూడా పెండింగ్ పెట్టేస్తున్నారు. పదిహేనో ఆర్థిక సంఘం నిధులతో మరి నలభై మూడు లక్షల రూపాయల విలువైన వాటర్ పైప్ లైన్ పనులు మంజూరయ్యి మూడేళ్ళు అవుతున్న ఇంత పనులు మాత్రం ముందుకు సాగటం లేదు. ఈ విషయాల మీద మున్సిపల్ కమిషనర్ గారికి స్వయంగా వినతి పత్రాలు ఇచ్చిన స్పందన మాత్రం నామాత్రంగా ఉంది. అందుగురించే ప్రజలు ఈరోజు రోడ్డెక్కి మాకు దాహం వేస్తుంది, నీళ్ళు ఇవ్వండి, రెండు పూట్ల నీళ్ళు ఇవ్వండి అని ఈరోజు ధర్నా చేయాల్సినటువంటి పరిస్థితి పాలకులకు సిగ్గుచేటు. ఇప్పటికైనా నూతనంగా ఎన్నికైనటువంటి నగర ఎమ్మెల్యేలు, ఎంపీ గారు విజయవాడ నగరంలో ప్రజల యొక్క మంచినీళ్ళ విషయం మీద వెంటనే స్పందించి మంచినీటి కొరతని నివారించాలి, పరిశుభ్రమైన మంచినీరు ఇవ్వాలి, డయేరియా లాంటి మరి ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల నుంచి ప్రజల్ని కాపాడాలని ఈ సందర్భంగా మేము సిపిఎంగా డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు యాభై డివిజన్ సంబంధించి యాభై ఐదో డివిజన్ సంబంధించినటువంటి సిఎస్ఐ చర్చి సెంటర్లో ఈ ధర్నా కార్యక్రమం చేపట్టాం. ఇప్పటికైనా అధికారులు వెంటనే మేల్కొని ఈ మంచినీళ్ళ సమస్యని పరిష్కారం చేయకపోతే కార్యాలయాలు కూడా ముట్టడించి ప్రజల ఆగ్రహాన్ని మీరు చవి చూడాల్సి వస్తుందని హెచ్చరిస్తున్నాం.
మంది ఇబ్బంది పడుతున్నారు. చాలా మంది ఆరోగ్య సమస్య మీద కూడా హాస్పిటల్ పాలవుతున్నారు. ఇక్కడ పారిశుద్ధ్యం చూస్తే కూడా నామమాత్రంగానే ఉంది. ఎవరైతే రిటైర్డ్ అయ్యారో వాళ్ళని ఆ స్థానంలో మళ్ళీ వేసుకునే పరిస్థితి లేదు. ఏ ప్రభుత్వం మారినా ప్రజలకు చేసే తీరు మాత్రం ఒకేలా ఉంది. ప్రభుత్వాలు మారుతున్నాయి, వీళ్ళు చేయలేదు వాళ్ళు చేస్తారని భ్రమలు కలిపి ప్రజలందరూ ఓట్లేసి అత్యధిక మెజార్టీతో గెలిపించినా కానీ ఈ రోజున మళ్ళీ ప్రజల మధ్యకు వచ్చి మీ సమస్యలు ఏంటి అని అడిగే నాదుడు లేడు. ఎందుకని ఇంత చేటుగా గెలిపించుకొని మీ మీద నమ్మకం కలిగినప్పుడు మీరు ఎక్కడ కూర్చుంటున్నారో ఎవరికి అర్థం కావడం లేదు. మీరు పనిచేస్తారని నమ్మకంతో మిమ్మల్ని గెలిపించుకుంటే ఈ రోజున వాటర్ సమస్య ఎంత తీవ్రంగా తీవ్రంగా ఉందో మరి మీరు వచ్చి ఏం చేస్తున్నారని నేను అడుగుతున్నా. ఇవాళ ఇక్కడ బీజేపీ నాయకుడు గెలిచాడు. గెలిచినప్పుడు వాళ్ళ మేము చెయ్యం, మేము బాగా చేస్తాము, ఒక్కసారి చూడండి మమ్మల్ని గెలిపించమని వాళ్ళని గెలిపిస్తే ఒక్కసారి చూశారు. మీరు కూడా ఒక్కసారి బీజేపీ ప్రభుత్వాన్ని గెలిపించండి, మేము కూటమిని గెలిపించమని చెప్తే గెలిపించారు. గెలిపించిన తర్వాత మీరు కూడా అదే పద్ధతిలో పోకుండా ప్రజల మధ్య ఉండి ప్రజల సమస్యలు తీర్చాల్సిన బాధ్యత మీకుంది. మేము కమిషనర్ గారికి కూడా రిప్రజెంటేషన్ ఇచ్చాము, స్పందన లేదు. ఆఫీసర్లకు ఫోన్లు చేస్తున్న స్పందన లేదు. ఈఈ గారు కొత్తగా మారారంటే అక్కడ ఇచ్చాము, స్పందన లేదు. అందుకే ఈ రోజున ఎక్కడ స్పందన లేదు కాబట్టి ప్రజల మధ్యకు వచ్చి ఈ రోజున ధర్నా పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. పొద్దున్న లేస్తే ప్రజల దగ్గర తిరుగుతునేటప్పుడు సమస్యలు చెప్తున్నారు, నీళ్ళేంటయ్యా పచ్చగా వస్తున్నాయి, ఎవరు పట్టించుకోరా అని చెప్పేసి. ఎవరు తిరుగుతారో వాళ్ళకే చెప్తారు, తిరగని వాళ్ళకి ఎవరు చెప్పరు. ఎందుకంటే వచ్చే వాళ్ళకి చెట్టు కాయలు కాసే చెట్టుకి రాళ్ళేస్తారు, కాయని చెట్టుకి ఎవరు రాయలేరు. అందుకని ప్రజల మధ్యలో ఉంటున్నాం కాబట్టి ప్రతి సమస్య కూడా మనకే వస్తుంది. పారిశుద్ధ్య సమస్య వస్తుంది, నీటి సమస్య వస్తుంది, ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి. ఇవాళ పిల్లలకైతే హాస్పిటల్లో జాయిన్ అయితే డబ్బులు లేక చాలా మంది ఇబ్బంది పెద్దోళ్ళకి పిల్లలకి కూడా ఫ్యామిలీ ఫ్యామిలీ హాస్పిటల్లో చేరుతున్నారు. కానీ వాళ్ళ గవర్నమెంట్ హాస్పిటల్ శూన్యంగా ఉంది. ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళాల్సి వస్తుంది. అందుబాటులో లేని ద్రాక్ష పళ్ళలా ఉన్నాయి ఆరోగ్యాల సమస్యలు కూడా, మందులు కూడా అలాగే ఉన్నాయి. కాబట్టి ఆరోగ్య సమస్యలు తీర్చాలి, వాటర్ సమస్యలు తీర్చాలి, అలాగే ఆరోగ్యకరమైన మంచినీటిని ఇవ్వాలని చెప్పేసి చెప్పుకున్నాం. కాగబెట్టుకోండి, మీరు కొనుక్కొనుక్కొని తాగితే మరి ఈ ప్రభుత్వాలు ఎందుకున్నాయి? మేము కాగబెట్టుకొని తాగి కొనుక్కొని తాగితే పబ్లిక్ ట్యాపుల్లో తాగేస్తే ఆరోగ్యం కాపాడదని బాధ్యత ఈ ప్రభుత్వం లేదని మేము అడుగుతున్నాం. చిత్తశుద్ధి లేదని అడుగుతున్నాం. ఇప్పటికైనా ప్రజల పట్ల చిత్తశుద్ధి చూసి ఆరోగ్యకరమైన నీటిని ఇవ్వాలని చెప్పేసి, పారిశుద్ధ్యం కూడా సక్రమంగా ఉండాలని, వర్కర్లు వేసుకోవాలని చెప్పేసి, ప్రజల సమస్యలు తీర్చుకోవాలి తీర్చాలని చెప్పేసి ప్రభుత్వాలను మేము డిమాండ్ చేస్తున్నాం.